హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రమ్య. ఈరోజు చికెన్ కర్రీ చేసి చూపించబోతున్నాను. చాలా ఈజీ ప్రాసెస్తో చాలా టేస్టీగా ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాం. హాఫ్ కేజీ చికెన్ని కడిగి శుభ్రం చేసి పక్కన పెట్టేయండి. తర్వాత ఐదారు వెల్లుల్లి పొట్టుబులు చేసుకుని మిక్సీ జార్లో వేసుకోండి. వన్ ఇంచుతో అల్లం ముక్కని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకోండి. ఆరు పండుమిర్చిని చక్కగా కడిగి శుభ్రం చేసి వాటిని కూడా మిక్సీ జార్లో వేసుకోండి. అదే చేత్తో ఒక టేబుల్ స్పూన్ ధనియాలు కూడా వేసేసుకోండి. అలాగే చిన్న దాల్చిన చెక్క ముక్కను కూడా వేసుకోండి. ఆరేడు లవంగాలను కూడా వేసుకోండి. వీటన్నిటిని మిక్సీ చేసుకుని రెడీ చేసుకుందాము. తర్వాత ఒక నాలుగు ఉల్లిపాయల్ని చక్కగా పొట్టు ఒలిచి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక చిన్న టిప్ అండి. ఉల్లిపాయలు కట్ చేయడానికి ముందుగా కొంచెం సేపు నీళ్ళలో వేసుకుంటే కనుక ఉల్లిపాయలు కట్ చేసేటప్పుడు కళ్ళు అనేవి మండకుండా చక్కగా కట్ చేసుకోవచ్చండి. ఇవన్నీ ఉల్లిపాయలు కట్ చేసేసాం కదా, ఇక మసాలాను కూడా పేస్ట్ చేసేసుకుని రెడీగా పెట్టేసుకుందాం. తర్వాత స్టవ్ వెలిగించేసి ఒక కళాయి పెట్టుకోండి. అందులో రెండు గరిటెల నూనె వేసుకోండి. నూనె బాగా హీట్ అయిన తర్వాత కొద్దిగా జీలకర్రను కూడా వేసుకోండి. కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసేసుకోండి. వీటన్నిటిని ఒకసారి బాగా కలుపుకోండి. తర్వాత మూత పెట్టి ఒక రెండు నిమిషాల పాటు మగ్గించుకోండి. మూత తీసి ఉల్లిపాయ ముక్కల్ని ఒకసారి బాగా కలుపుకోండి. ఇవన్నీ కొంచెం మగ్గడానికి కొంచెం టైం పడుతుందంటే మెల్లగా జాగ్రత్తగా మాడిపోకుండా మగ్గించుకోండి. ఉల్లిపాయలు మగ్గిపోయిన తర్వాత హాఫ్ కేజీ చికెన్ కడిగేసి పక్కన పెట్టాం కదా, దాన్ని తీసుకుని వేసేసుకోండి. అలాగే అదే చేత్తో పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ ఉప్పును కూడా వేసుకోండి. వీటన్నిటిని ఒకసారి బాగా కలుపుకోండి. ఉప్పు వేసాక కొద్దిగా వాటర్ వస్తాయండి, అందుకనే వాటర్ బాగా ఎగిరిపోయే వరకు కలుపుకొని మూత పెట్టి రెండు నిమిషాల పాటు మగ్గించుకోండి. రెండు నిమిషాల తర్వాత మూత తీసి వాటర్ అన్నీ ఎగిరిపోయా లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఆ తర్వాత ఇప్పుడు మనం రుబ్బి పెట్టుకున్న పండుమిర్చి మసాలాని వేస్తున్నామండి. ఈ ఒక్క మసాలా వేస్తే కనుక చాలు, ఇంకా మనం కారం వేసుకోవాల్సిన అవసరం లేకుండా, పొడి మసాలా వేసే అవసరం లేకుండా కూర మొత్తం చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ మసాలా మొత్తాన్ని వేసేసి హాఫ్ గ్లాస్ వాటర్ కూడా వేసుకుని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి మరొక రెండు నిమిషాల పాటు ఉడికించుకోండి.
రెండు నిమిషాల తర్వాత మూత తీసి చెక్ చేస్తే కొద్దిగా వాటర్ ఉన్నాయి కదండి, ఇంకా కొంచెం వాటర్ ఎగిరివాలి కదా, అవి ఎగిరిపోయే వరకు మూత పెట్టి ఆయిల్ పైకి వచ్చే వరకు బాగా ఉడికించుకోండి. మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అలాగే ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇక మూత తీసి చూస్తే ఆయిల్ అనేది బాగా పైకి తేలింది కదండి. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసుకుని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటే ఎర్రకారం చికెన్ రెడీ అయిపోయిందండి. దీన్ని మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్స్ చేయండి. Thanks for watching.